సాహసం చేయరా డింబక. ఎప్పుడు వంట చేయని వాడు వంట నేర్చుకోవడము సాహసం. ఒక ఆడది బయటికి వెళ్ళి ఉద్యోగం చేయడం సాహసం. తనకు లేకపోయినా పక్క వాళ్ళకి సహాయం చేయడం సాహసం. ముసలితనంలో కూడా తన పనులు తాను చేసుకోవడం సాహసం. చిన్న పిల్లలుగా ఉన్న తమ పనులను తాము చేసుకోవడం సాహసం. సాహసం చేయరా డింపక. ఎవరైతే ఆత్మజ్ఞానంలో ప్రవేశిస్తారో వాళ్లకు సాహసము దినచర్య, దైనందిక జీవితం, అది సహజమైపోతుంది సాహసం. ఒక సాహసమును చూసి మరొకరు సాహసము చేస్తారు. ఒకరి సాహసము మరొకరిలో సాహసము నింపుతుంది. గాంధీజీ గారి సాహసము దేశంలో అంతా సాహసము నింపింది. ప్రతి ఒక్కళ్ళు కూడాను దేశంలో ఆయన్ని చూసి సాహసం చేసి సమిష్టిగా మరి భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చారు కదా. అది ఎక్కడి నుంచి వచ్చింది? అదంతా సాహసం నుంచి వచ్చింది. ఒక నెల్సన్ మెండలా యొక్క సాహసం చూడండి. 2 దశాబ్దాలుగా ఒక జైలులో ఉండి తన సాహసం పోగొట్టుకున్నాడా ఏమి? ఒక వీర సావర్కర్ ఎంత సాహసవంతుడో మన అందరికీ తెలుసు. అండమాన్లో ఒక చిన్న గదిలో 25 సంవత్సరాలు గడిపాడు, ఎన్నో బాధలు అనుభవించి. మన సాహసం చూడ్డానికి ఎవరు ఉండరు my dear friends. ఎవరో చూస్తారని మనం సాహసం కాదు.
అందరూ చూసేందుకు సాహసం అనేది ఎప్పుడూ ఉండదు. సాహసం అనేది వ్యక్తిగతమైనది. అదొక ఉన్నత ఆత్మ యొక్క ఆకాంక్ష. జీవితము సాహసంతో నింపబడి ఉండాలి అన్నది ప్రబోధించాలి ప్రతి తల్లి తండ్రి. వాళ్ళు సాహసవంతులైతే ప్రబోధిస్తారు. వాళ్ళకే సాహసం లేకపోతే పిల్లలకి ఏమి ఇస్తారు?